హాయ్ హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో నేనైతే జోషిగాడి లంచ్ బాక్స్ కోసం అయితే అరటికాయ ఫ్రై ప్రిపేర్ చేస్తున్నా. సో నా స్టైల్లో నేను అరటికాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేస్తానో అయితే ఒకసారి అయితే మీకు చూపిస్తాను. సో నేనైతే ఒక 5 అరటికాయలు తీసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, ఇదేమో వెల్లుల్లి అనమాట, కచ్చా పచ్చగా దంచుకోవాలి, కరివేపాకు, అల్లము, కొత్తిమీర. సో అన్నిటితో నేనైతే మంచి సింపుల్గా అరటికాయ ఫ్రై చేస్తాను. సో ఈ వీడియోలో అయితే అరటికాయ ఫ్రై చూసేయండి. చాలామంది అడుగుతున్నారు లాంగ్ వీడియోస్ పెట్టట్లేదు అనేసి. సో ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ కంటిన్యూగా వస్తాయి, షార్ట్ వీడియోస్ కూడా రోజుకొకటి వస్తుంది అనమాట. సో నా స్టైల్ అయితే నేను అరటికాయ ఫ్రై చేస్తాను. సో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామా? సో ఇలా అయితే పెట్టేసుకున్నా. సో జోష్ గారు అయితే ఏం చేస్తున్నాడో చూద్దాము. ఇంకా లేవనే లేవలేదు. జోషు, జోషు స్కూల్ టైం అవుతుంది, లెగో లెగరా, గుడ్ మార్నింగ్, పడిపోతావు, లేవాలి లేవాలి. సో జోషు గారికి నీకు అరటికాయ ఫ్రై చేస్తున్నా లంచ్లోకి, చైనా? హలో మేడం, లెగాలి, 7 అవుతుంది. సో జోషి గారికి అయితే అరటికాయ ఫ్రై రెడీ చేసేసి వద్దాం. అరటికాయ కట్ చేసుకున్నాము, ఎందుకంటే ఇది కట్ చేసిన ముక్కలు అలా పెట్టేస్తే బ్లాక్ వచ్చేస్తాయి, అంటే నల్లగా అయిపోతాయి ముక్కలు. సో ఒక గిన్నెలో అయితే సాల్ట్ వేసుకొని నీళ్ళు పట్టేసుకుందాము. నీళ్ళు పట్టేసుకున్నాం అనుకో, ముక్కలు అందులో వేసినా కూడా నల్లగా అవ్వవు అన్నమాట. సో ఈ కొన్ని నీళ్ళు చాలే. సో దీంట్లో మాత్రం మనం అరటికాయ మంచిగా సన్నగా తరుక్కొని వేసుకున్నాం అనుకో, బ్లాక్ అవ్వవు, అది నల్లగా అయితే అసలు రావు, మంచిగా కనిపిస్తాయి. సో దీని టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట ముక్కలు ఇలా వేయడం వల్ల. కొంచెం సాల్ట్ అయితే కరగనిచ్చేసి మనము అరటికాయ తొక్క తీసేసి కట్ చేసి ఇందులో వేసేద్దాము. అయితే తీసుకుందాం. ఫస్ట్ అయితే అటు ఇటు కట్ చేసుకుందాము, ఈజీగా ఉంటుంది, కొంచెం మనకు తొక్క తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడికి వచ్చాకే నేర్చుకున్నాను ఈ పొటాటో ఉంటున్నా అరటికాయ, ఎందుకంటే సేమ్ పొటాటో ఫ్రైలానే ఉంటుంది, మనకు బంగాళదుంప ఫ్రైలానే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి అయితే పచ్చి పులుసు కాంబినేషన్ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. సో వీటిని అయితే ఇలా తీసుకున్నాం కదా, ఇలా తొక్క తీసుకోవడమే ఈజీ. అరటికాయలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి అరటికాయ తినడం వల్ల. సో నేనైతే ఇలా తీసేసుకొని మీకైతే మొత్తం ఒకసారి అన్నీ చూపిస్తాను. సో నేను దోశ ఒక టిప్ చెప్పాను, షార్ట్ వీడియో ఉన్నదనమాట. సో దాన్ని కూడా చూడండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. దోశకి చిన్న చిన్న చిట్కాల వల్ల మనం దోశ ఎంత క్రిస్పీగా చేసుకోవచ్చు అనేసి. సో దాంట్లో అయితే నేను దోశ ఎంత క్రిస్పీగా వస్తుంది, ఏ టిప్స్ వాడితే ఎలా దోశ వస్తుందో అయితే ఆ వీడియో చేశాను షార్ట్ వీడియోలో. సో అది కూడా చూడండి. సో ఇది వచ్చేసి అయితే మనం కొంచెం తీసుకునేసి తొక్క తీయడం చాలా కష్టమే అయితే. సో ఇప్పుడైతే మొత్తం తీసేసుకున్నాం కదా, ఒక సైజుతో కట్ చేసుకుందాము. నేనైతే మీడియం సైజులో కట్ చేసుకుంటాను, ఎందుకంటే జోషి గారు బనానా ఇది అరటికాయ ఫ్రై తినదు, దీన్ని పొటాటో కర్రీ అంటేనే తింటుంది అనమాట. ఇవన్నీ చేసేసి పొటాటో కర్రీ అని చెప్పేస్తాను, సో తినేస్తుంది అలాగా. సో కొంచెం అయితే జిగురు జిగురుగా వస్తుంది. దీన్ని మొత్తం కట్ చేసుకొని మనం ఈ సాల్ట్ వాటర్లో వేసుకున్నాం అనుకో, మంచిగా నల్లగా అవ్వకుండా ఉంటాయి ముక్కలు.
సో మీకు కూడా ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, నేను కూడా దాన్ని వీడియోలో చెప్తాను. సో నాకు తెలిసిన టిప్స్తో అయితే నేనైతే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇలా అయితే కట్ చేసుకోవడమే. నేనైతే పొటాటో, సేమ్ పొటాటో ఫ్రై ఎలా చేస్తారో అలా చేస్తాను. దీంట్లోకి పచ్చి పులుసు కూడా చేస్తాను. సో ఇట్లా ఫస్ట్ ఫస్ట్ కట్ చేసేసుకుందాం, ఎందుకంటే టైం అయిపోయింది ఆల్రెడీ. నేను వీడియో కోసం చాలా లేట్గా కట్ చేస్తున్నాను. అన్నీ స్లోగా అన్నీ రెడీ పెట్టేసుకొని చూసుకోబోయేసరికి టైం అయిపోయింది. జోషి గారికి స్నానం చేయించి, టిఫిన్ తెప్పించేసి, జుట్టేసి, యూనిఫామ్ వేసి దింపేసి రావడమే. లంచ్ బాక్స్ కూడా కట్టాలి కదా. సో కర్రీ పెట్టేసామనుకో మనకు మొత్తం పనులు అయిపోయినట్టే. సో ఇంకొకటి ఉంది, చూసారా ముక్కలు అయితే ఎలా ఉన్నాయో, నల్లగా అయితే అవ్వలేదు. సో అందుకే మనము సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే నల్లగా పోవన్నమాట. ముక్కకు కూడా మంచిగా సాల్ట్ పట్టిద్ది, చప్ప చప్పగా ఉండకుండా. సో ఇవి ఒకసారి అయితే మంచి పిసికేసుకుందాం, ఎందుకంటే ఒగరుగా ఉంటాయి కదా, ఆ ఒగరు పోతుంది. సో నా చేతులకి జిగురు జిగురుగా అవుతుంది. ఇలా పిసికేసుకొని ఇంకా పోపు వేసుకుందాము. సో నేనైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ఇందాకడ. సో చూపిస్తా. పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి కచ్చపిచ్చగా దంచుకోవాలి, కరివేపాకు, అల్లము, కొత్తిమీర. సో నేను వీటితోనే కర్రీ ప్రిపేర్ చేస్తాను. సో ఇవన్నమాట. సో ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఫ్రై కాబట్టి కొంచెం పట్టిద్ది, మరీ ఎక్కువ కాదు. ఇందాక నేను పల్లీ చట్నీ కోసం పుట్నాలు వేయించాను అనమాట, అందుకే ఉన్నాయి. సో పర్లేదు అలా ఉన్నా కూడా. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం కాలింది. నేనైతే ముందుగా అల్లం వేసుకుంటున్నా. అల్లం కొంచెం పచ్చివాసన పోవాలి కదా. పచ్చిమిర్చి, వెల్లుల్లి కచ్చపిచ్చగా దంచుకున్నవి, ఆనియన్ అయితే ఒకటైతే సరిపోయింది. కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. బాగా స్మెల్ అయితే బాగా వస్తుంది. వెల్లుల్లి వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. సో కరివేపాకు వేసినప్పుడు చాలా జాగ్రత్త. ఒకసారి అయితే కలబెట్టుకుందాం. సో చాలా రోజులు అవుతుంది నేను కూడా ఈ కర్రీ చేయక, లాంగ్ వీడియోస్లో ఏంటి కుకింగ్ వీడియోస్ పెట్టక కూడా. సో అందుకే మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనేసి మళ్ళీ కుకింగ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. సో మీరైతే ఇప్పటివరకు చాలా చాలా సపోర్ట్ చేశారు. మీ సపోర్టింగ్ ఎప్పటికీ ఇలానే ఉండాలి నాకు. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రై అయ్యాక మనమైతే పసుపు వేసుకుందాము. అల్లం ఏం అవసరం లేదు, ఎందుకంటే అల్లము వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసుకున్నాం కదా, సరిపోతుంది. సో కొంచెం అయితే బ్రౌన్గా రావాలి, కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం ఫ్రై అయ్యాక మనం పసుపు వేసుకుందాము. సో ఒక ఎండుమిర్చి కూడా వేసుకుందాము, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర మిస్ అయిందనమాట, జీలకర్ర లేదు, అందుకే జీలకర్ర వేయట్లేదు. జీలకర్ర వేస్తే కూడా చాలా బాగుంటుంది. సో ఇవైతే మంచి వాసన వస్తున్నాయి. వెల్లుల్లి వల్ల అయితే మంచి వాసన వస్తుంది. ప్రతి కూరలో వెల్లుల్లి కొంచెం అలా దంచేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి మంచిగా ఫ్రై అవ్వాలి.
కొద్దిగా పసుపు వేసుకుందాము. నాకు ఎందుకో పసుపు వేస్తే భలే అనిపిస్తుంది, మంచి కలర్ వస్తుంది అనమాట ఏ కర్రీ అయినా. సో ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనము, నాకు ఆలుగడ్డనే వస్తుంది దీని, అరటికాయ ముక్కలు వేసుకుందాము. ఎందుకంటే నాకు సేమ్ ఆలుగడ్డ ఫ్రైలానే అనిపిస్తుంది, అదే బంగాళదుంప ఫ్రైలానే అనిపిస్తుంది. సో ఈ ముక్కలను అయితే వేసేసుకుందాం. సో ఒకసారి అయితే కలబెట్టేద్దాము. పన్నీర్ ముక్కల్లా కనిపిస్తున్నాయి నాకు, సేమ్ అలానే ఉన్నాయి కదా. ఓ షిట్, ఒకటి ఎగిరిపోయింది. సో ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాము, బాగా మగ్గుతాయి. సాల్ట్ అయితే కొంచెం వేసేసుకున్నాం కదా, ఒకసారి అయితే కలబెట్టేసుకుందాము. సో చూసారా, భలేగానే పన్నీర్ ముక్కల్లా కనిపిస్తుంది నాకైతే. సో ఇలా ఫ్రై అయితే అయ్యాక, కాస్త మెత్తగా అయ్యాక మనం కారం వేసుకుందాము. సో ఇలా అయితే మగ్గనివ్వాలి. సో ఒకసారి అయితే మూత తీసి చూద్దాం ఎట్లుందో. ఓ, మంచి ఫ్రై అవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. సో మాడిపోకుండానైతే ఇట్లా కలుపుకుందాం. మాడిపోదు, ఎందుకంటే మనం సాల్ట్ వేసాం కదా, కింద అంటుకపోదు అనమాట. నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే సేమ్ పొటాటో కర్రీ ఫ్రైలా ఉంటుంది. జోషిగాడికి అసలు అరటికాయ ఫ్రై అని చెప్పను నేను దీన్ని, ఎందుకంటే అసలు తిందు, పొటాటో ఫ్రై అని చెప్తేనే తింటుంది అనమాట. ఇలా అయితే కాసేపు మగ్గనిద్దాము.
యాక్చువల్గా లాస్ట్లో మాత్రం కరెంటు పోయిందన్నమాట, అందుకే కారము కొత్తిమీర వేసిన వీడియో అయితే తీయలేకపోయాను. తర్వాతకి అయితే మళ్ళీ ఫోన్ ఛార్జింగ్ పెట్టేసుకొని ఫోన్ ఆన్ చేసుకొని అయితే మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. సో కూర మాత్రం ఫినిష్ అయిపోయింది, చాలా బాగా వచ్చిందన్నమాట. సో జోషుగాడికి అయితే బాక్స్ పెట్టేద్దాము. సో జోషుగాడికి అయితే బాక్స్ కట్టేద్దాము. అన్నం వండేసిన కదా, కొంచెం ఒక 2 స్పూన్లు అయితే సరిపోయింది, ఎక్కువ అయితే అన్నం తీసుకొని వెళ్ళదు. సో 2 స్పూన్లు అన్నం పెట్టేసి 2 స్పూన్లు అయితే కర్రీ వేసేద్దాము. అన్నం కన్నా జోషు కర్రీ ఎక్కువ తినేద్ది అనమాట. సో అందుకే నేను కర్రీ ఎక్కువ పెట్టేస్తున్నాను. సో బాక్స్ అయితే కట్టేసి జోషుని అయితే రెడీ చేసి స్కూల్లో అయితే దింపేస్తాను. So thank you for the watching my video. Like and comment, share.